Jagan పిలుపుకు భారీ స్పందన వచ్చింది. ఒక రకంగా Jagan పిలిస్తే ఎవరు రారు అనుకున్నారు. Jagan ఇంకా ఇంట్లో కూర్చొని కార్యకర్తలతోటి నాయకులతోటి ఉద్యమాలు ధర్నాలు చేస్తే ఎవరు పట్టించుకోరు అని అనుకున్నారు. మొదటి ఉద్యమానికి అది రైతులకు సంబంధించింది కాబట్టి భారీగా రైతులు రాలేదు బయటకని అనుకున్న రెండో అంశం విద్యుత్ ఛార్జీలకు సంబంధించి ఈ రెండో అంశంలో మాత్రం, ఈ రెండో ధర్నాలో మాత్రం, ఈ రెండో ఉద్యమానికి మాత్రం భారీగా విశేష ఆదరణ అయితే వచ్చింది. ఒక రకంగా Jagan పిలుపుకి లేదంటే వైఎస్ఆర్సీపీ పిలుపుకి మంచి స్పందన లభించింది. ఒక రకంగా రెండో ఉద్యమం సక్సెస్ఫుల్గా చేయగలిగారు ఉత్తరాంధ్ర దగ్గర నుంచి. ఉత్తరాంధ్రలో భారీగా కనిపించింది, విశాఖలో కానీ విజయనగరం జిల్లా. రాయలసీమను కౌంట్ చేయాల్సిన అవసరం లేదు ఇక్కడ. అలాగని చెప్పి రాయలసీమలో ఏమన్నా తగ్గారా ఒక రకంగా అంటే ఇక్కడ మొత్తం ఓవరాల్గా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పిలుపుకి బయటకు వచ్చారు జనం. వైసీపీ నాయకులు కార్యకర్తలే కాదు, ఎందుకంటే పార్టీలో కూడా ఎవరో మొన్న అవంతి శ్రీనివాస్ ఎక్కడ ఏ ఏ ప్రాంతానికి చెందిన వ్యక్తి, ఉత్తరాంధ్రకి చెందిన వ్యక్తి, ఆయనే అన్నారు ఇప్పుడు ఈ ధర్నాలు ఉద్యమాలు అవసరమా అని. కానీ అదే ప్రాంతం నుంచి భారీ స్పందన వచ్చింది, అదే ప్రాంతం నుంచి జనం బయటకు వచ్చారు, విద్యుత్ ఛార్జీల పెంపును నిరసించారు, నిరసన వ్యక్తం చేశారు, ధర్నా చేశారు. అంటే Jagan పిలుపు ఇంకా వినిపిస్తోంది, Jagan పిలుపుకి ఇంకా ప్రజలు పలుకుతున్నారు. అంటే ఇటువంటి సమయాన్ని ఖచ్చితంగా Jagan ఉపయోగించుకోవాలి, ఉపయోగించుకుంటున్నారు. దీన్ని ఇమీడియట్గా సాల్వ్ చేసుకోకపోతే ఖచ్చితంగా కూటమి సర్కార్ సర్కార్కి భవిష్యత్తులో దెబ్బే అనేది విశ్లేషకుల అభిప్రాయం.